మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
ఒకప్పుడున్న పిల్లలకి, ఇప్పుడు ఈ జనరేషన్‌లో ఉన్న పిల్లలకి తేడా ఏం గమనించారమ్మా?
హ్మ్. అంటే ఒకప్పుడు ఉన్న పిల్లలు, ఇప్పటి పిల్లలు అంటే ఒకప్పుడు ప్రపంచంలో ఇన్ని లేవు.
హ్మ్.
ఈ ఫోన్‌లనుకోండి, టీవీలనుకోండి. ఒకప్పటి కాలమానంలో రేడియో కూడా లేదు.
హ్మ్.
తర్వాత రేడియో వచ్చింది. నిదానంగా టీవీ వచ్చింది. సైకిల్ తర్వాత స్కూటరు, ఎడ్ల బళ్ళు, గుర్రపు బళ్ళు, సైకిలు, తర్వాత స్కూటరు, తర్వాత నిదానంగా కార్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా ఎలా అయితే వచ్చాయో ఆ రోజుల్లో కూడా ఇవేవీ లేవు.
లేవు.
లేవు కాబట్టి ఒక ఇల్లు ఉన్నది అంటే ఆ ఇంటి చుట్టూ కూడా పెద్ద పెరళ్ళుండేవి. వాకిలి ఉండేది చాలా.
హ్మ్.
చెట్లు, చేమలన్నీ ఉండేవి. అప్పుడేమవుతుందంటే చక్కగా పిల్లలందరూ కలిసి ఆడుకోవటం, సెలవులకొస్తే చక్కగా గోరింటాకు పెట్టుకోవటం, చేయటం, వీళ్ళల్లో వీళ్ళంతా ఆడుకొని సమీక్షగా కలిసి భోజనాలు చేసేవారు.
హ్మ్.
ఏమ్మా! సమీక్షగా కలిసి భోజనం చేసి చక్కగా మంచి చెడు తల్లిదండ్రులు చెప్తూ ఉండేవారు. ఇంటికి వచ్చిన చుట్టాలు కూడా అలా కూర్చోపెట్టి చెప్పేవారు.
హ్మ్.
సాయంత్రం అయ్యేసరికి మేనత్తలనుకోండి, వచ్చిన చుట్టాలలో ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ పిల్లలందరినీ కూర్చోపెట్టి చక్కగా ఇలా ఉండాలి, ఇలా ప్రవర్తించాలి అంటూ ఆ పిల్లలకి మంచి చెడు చెప్తూనే ఉండేవారు.
హ్మ్.
కథల రూపంగా చెప్పేవారు. మన చరిత్రలోంచి ఏదో ఒక చిన్న భాగాన్ని తీసుకొని దాంట్లోంచి అటు తిప్పి, ఇటు తిప్పి ఒక కథ ఉండేది.
హ్మ్.
ఆ కథనే చెప్పేవారు.
హ్మ్. హ్మ్.
బాలమిత్ర కథలు చెప్పేవారు తర్వాత. చందమామ కథలు చెప్పేవారు. మొట్టమొదట చరిత్రలోంచి తీసుకున్నారు. తర్వాత బాలమిత్ర కథలని కల్పిత గాథల్లాగా ఇవన్నీ ష్ కథలు చెప్తూ ఉంటే అవన్నీ కూడా ఈ పిల్లలకి చెప్పేవారు.
అవును.
చెప్పి అవన్నీ వింటూ ఓహో! మనం ఇలా ఉండాలా? ఓహో! అలా ఉండాలా అనని తల్లితో దురుసుగా మాట్లాడినా, తండ్రితో దురుసుగా మాట్లాడినా వెంటనే పెద్దలు ఇంట్లో ఉన్నవాళ్ళు కేకలు వేసేవారు.
అవును.
అలా మాట్లాడకూడదు.
అవును.
చాలా తప్పు కదా! తల్లితో అలా మాట్లాడకూడదు. తండ్రితో ఇలా మాట్లాడకూడదు అనని పిల్లలకి చెప్పేవారు. పిల్లల యందు పెద్దలు ఏదైనా చిన్న చిన్న తేడాలుగా మాట్లాడినా కూడా ఏమిట్రా చిన్నపిల్లలు వాళ్ళకేం తెలుసు?
అవును.
ఎందుకిలా మాట్లాడుతున్నావు? అలా మాట్లాడకు. ఇలా రా నాన్న, నీకేం కావాలో నేను నాతో చెప్పు. మీ నాన్న ఏదో చికాకులో ఉన్నాడు. హడావిడిలో ఉన్నట్టున్నాడు ఏదో.
హ్మ్.
అందుకని ఎవరో వచ్చారు వాకిట్లో, ఏదో చికాకు అయి ఉంటుంది. అందుకని నేను చెప్తాను రా, ఇట్లా రా అని తాతగారులో అమ్మమ్మో, అమ్మమ్మ, నాయనమ్మ, తాతగారు లేదా ఇంట్లో ఇంకా ఎవరైనా ఉంటే పెద్దలందరూ కూడాను దగ్గరికి తీసుకుని ఆ పిల్లలకి మంచి చెడు చెప్పేవారు.
అవును. నాయనమ్మ అందరూ. హ్మ్. హ్మ్.
ఇప్పటి వ్యవస్థలో అది లేదు కదమ్మా. తెల్లవారితే పొద్దుతే ఆరు గంటలు అనుకోండి, ఏడు గంటలు అనుకోండి లేపుతున్నారు.
హ్మ్.
నిద్ర లేవండి లేవండి అంటున్నారు. గబా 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 పెట్టదలుచుకుంది పెట్టేస్తున్నారు.
హ్మ్.
కొంతమంది భోజనాలు కూడా పెట్టకుండా స్కూళ్ళల్లో వేసేసి అక్కడే భోజనాలను పెడుతున్నారు.
హ్మ్. అక్కడే భోజనం పెట్టి.
అంటే ఆ భోజనం కూడా మనం పెట్టట్లేదు. అప్పుడేమవుతుంది? ఆ పిల్లలకి పాపం అక్కడ తింటారు. ఇక్కడ ఇంట్లో అమ్మ చేసి పెట్టినటువంటి రుచి భోజనం వాళ్ళకి అక్కడ దొరుకుతుందా?
ద
అంటే ఆ విధానం తప్పని నేను చెప్పట్లేదు.
హ్మ్.
కాకపోతే మనము ఎంత బిజీ లైఫ్‌లో ఉన్నా, ఎంత హడావిడిలో ఉన్నా కూడా నేను ఆరు గంటలకు వెళ్ళాలంటే ఐదు గంటలకు లేచి చేసి పెట్టేయాలి.
హ్మ్. హ్మ్.
దానికంటే చల్లబడిపోయినా ఇది మంచిది కదా!
అవును.
ఆరోగ్యానికి మంచిది, రుచికి మంచిది, అంతా బావుంటుంది కదా! ఇది ఈ రోజుల్లో తల్లిదండ్రులు చాలా వరకు మర్చిపోతున్నాడు.
హ్మ్.
డబ్బు, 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 సంపాదన, సంపాదన అంటూ వెంపర్లాడిపోతున్నారే కానీ, ఈ పిల్లల్ని కన్న తర్వాత వాళ్ళకి కొంత బాధ్యతని మనం మంచి చెడుని నేర్పిస్తూ శని, ఆదివారాలొచ్చిన వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉంటున్నారే తప్పితే పిల్లలతోటి గడపాలి అనే విధానాన్ని తల్లిదండ్రులు మర్చిపోతున్నారు.
హ్మ్. వాళ్ళుంటున్నారు. హ్మ్.
అప్పుడు ఇక్కడ ఇబ్బంది తల్లిదండ్రులదా? పిల్లలదా? పిల్లలది ఎప్పుడూ కాదమ్మా. వాళ్ళకేం తెలుసు?
ఆ!
ఆ రోజుల్లో అయినా, ఈ రోజుల్లో అయినా ముక్కు పచ్చలారని పసిపిల్లలు. నువ్వు ఎలా చెప్తే అలా నీ బిడ్డ నడుస్తాడమ్మా.
అవును.
నువ్వు ఏ మార్గంలో తీసుకువెళ్తే ఆ మార్గంలో నడుస్తాడు. అమ్మా, సంగీతం టీచర్ పలానా టైంకొస్తోంది. నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో, సంగీతం నేర్చుకొని నువ్వు చిన్నప్పటి నుంచి పిల్లకి చెప్తే ఆ పిల్ల టైంకి అక్కడ కూర్చుండిపోతుంది.
హ్మ్.
కూర్చుండిపోతుంది. అమ్మ, నువ్వు నాయనమ్మ గారిని నాయనమ్మ గారు అని పిలవాలి అని నువ్వు చిన్నప్పటి నుంచి ఊహ తెలుస్తున్నప్పటి నుంచి నీ బిడ్డకి చెప్పావనుకో, అప్పుడు ఆ బిడ్డ ఏమంటుంది?
హ్మ్.
నాయనమ్మ గారనే పిలుస్తుంది, లేదు బామ్మగారని పిలుస్తుంది.
అవును.
వచ్చిన వాళ్ళందరినీ కూడా మీరు గౌరవించంగా మాట్లాడాలి అనని అని అని చెప్పారనుకోండి, తప్పకుండా గౌరవిస్తారు.
హ్మ్.
ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, నన్ను అమ్మ మీరు అనే అంటారు. ఇప్పుడు మా పాప మాట వింటున్నారో లేదో మీరు అనే అంటారు.
అవునవును.
మా అబ్బాయి అలాగే అంటాడు.
హ్మ్.
అదే అలవాటు మా అమ్మాయికి అలవాటు అయిపోవటం వల్ల మా పాప ఏం చేసింది, వాళ్ళ పిల్లలకి అలవాటు చేసింది.
ఓహ్!
ఇప్పుడు వాళ్ళు అమ్మ మీరు అనే వాళ్ళ పిల్ల ఈ కాలంలో ఉన్న పిల్లలు వాళ్ళు ఎప్పటి వాళ్ళలో భూమి పుట్టినప్పుడు పుట్టిన పిల్లలు కాదు, ఇప్పటి పిల్లలైనా కానీ ప్రతి ఒక్కళ్ళని మీరు, మామ మీరు, అత్త మీరు, నాయనమ్మ మీరు అంటూ గౌరవిస్తారు.
హ్మ్. కాదు. <chuckles> హ్మ్. హ్మ్. మీరు.
వచ్చిన ప్రతి వాళ్ళ మీద నువ్వు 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 అని ఎగబడి పిల్లలు మాట్లాడుతున్నప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుంది.
హ్మ్. అవును.
అంటే మీరు అనటం వల్ల తల్లిదండ్రిని దూరం అవుతుంది. మీరు అనే మాటలో తల్లిదండ్రిని దూరం అవుతారు అంటే తండ్రిని మీరు అనే కదా పిలుస్తారు.
అవును.
మా నాన్నగారిని కూడా నాన్న మీరు అని పిలిచేవాళ్ళం.
హ్మ్.
అంటే తల్లికి దగ్గర అవ్వాలి, తండ్రికి దూరం అవ్వాలా, ఆ మాట వల్ల దూరం అయిపోయినట్టుంటుంది. నువ్వు అని పిలిస్తే అమ్మని అంటే ఎందుకు అవుతుంది?
హ్మ్.
ఆ మాటలోనే దూరం అయితే మనం ప్రవర్తించే ప్రవర్తన వల్ల చాలా దూరాలు పెరిగిపోతాయమ్మా.
అవును.
అందుకని పిల్లలకి ప్రతి క్షణము కూడా మనకు అవకాశం ఉన్నప్పుడు, అంటే వాళ్ళతోటే మనం కూర్చుంటే మన జీవన విధానం నడవాలి కదా.
హ్మ్. అవును.
అందువల్ల ఏంటంటే పిల్లలకి మనకి ఆఫీస్ పనులు ఉన్నప్పుడు ఆఫీస్ పనులు చేసుకుంటున్నా తల్లిదండ్రులు పిల్లలతో గడుపుతూ మంచి చెడు వాళ్ళకి తెలియచేస్తే యద్భావం తద్భవతి అన్నారు.
హ్మ్. హ్మ్.
మీరు ఏ భావనతో అయితే మీ పిల్లల్ని పెంచుకుంటారో, ఎలా అయితే వాళ్ళ యందు లక్ష్యాన్ని చూపిస్తారో, లక్ష్యంతోటి లక్ష్య సిద్ధి, ఈ మాట కూడా మీరు వినరు.
హ్మ్.
లక్ష్యంతోటి లక్ష్య సిద్ధి సాధిస్తారు.
హ్మ్.
మీ భావన ఏదైతే అది మీకు అంతే, అది అది ఏదైనా అనుకోండి, లక్ష్యంతోటి లక్ష్య సిద్ధి సాధిస్తారు. మీరు లక్షణంగా లక్ష్యంతోటి వాళ్ళని గనక పెంచితే తప్పకుండా వాళ్ళు మీకు ఒక లక్షణంగా తయారయ్యి మీ తల్లిదండ్రుల్ని మిమ్మల్ని చూసుకుంటారు.
హ్మ్.
అంటే మనం పెంచేది వాళ్ళు మనల్ని చూసుకోవాలనా అంటే తప్పదు.
తప్పదు.
ఇచ్చిపుచ్చుకోవటాలు తల్లిదండ్రుల దగ్గరే కాదు, పిల్లల దగ్గరే కాదు, ఎక్కడైనా ఉంటుంది.
హ్మ్.
గౌరవాలు ఇచ్చిపుచ్చుకోవాలంటారు కదమ్మా.
అవును.
అలాగే పిల్లల్ని మనం ఎంతైతే చూసుకుంటామో మనము పెద్దవాళ్ళం అవుతాంగా, వాళ్ళు పెద్దవాళ్ళు అవుతారుగా.
హ్మ్. అవుతారు.
ఈ ప్రయాణం ఏంటంటే ఇచ్చిపుచ్చుకుంటూనే నడుస్తుంది అనాథ నుంచి కూడాను.
హ్మ్.
ఒక ఆడపిల్ల నుంచి అనుకోండి, మగపిల్లవాడి నుంచి అనుకోండి, అత్త మామల నుంచి అనుకోండి, వియ్యాల వారు అంటారు ఇచ్చిపుచ్చుకోవటాలు మర్యాదలు.
హ్మ్.
వీళ్ళు మర్యాద చేస్తూ ఉంటే అయ్యో వాళ్ళెంత గౌరవంగా ఉన్నారని వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అది ప్రతి ఒక్క దాంట్లోనూ ఉంటుందమ్మా అని నేను నమ్ముతాను.
ఓకే. హ్మ్.
అందుకని ఈ రోజుల్లో పిల్లల్ని పెంచేటప్పుడు మంచి చెడు చెప్పుకుంటూ సమయం దొరికినప్పుడల్లా తల్లిదండ్రులు పిల్లలతోటే ఉండాలి, వాళ్ళని వదలకూడదు.
ఉండాలి. హ్మ్.
ఎందుకంటే రేపు ఏదైనా కాల్లో ముళ్ళు గుచ్చుకున్నప్పుడు, ముళ్ళు గుచ్చుకోవటం అంటే కాల్లో ముళ్ళు గుచ్చుకోవటం కాదు, ఆ బిడ్డకి ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు నెత్తి నోరు బాదుకొని బాధపడుతున్నారే తప్పితే, ఆ రోజు ఇలా ఉంటే బాగుండేదేమో, ఈ సమస్య మనకు వచ్చేది కాదేమో అని తల్లిదండ్రి ఆలోచించకూడదు.
ఇబ్బంది కలుగు హ్మ్.
మనం మంచి చెడు చెప్పుకుంటూ పెడుతూ ఉంటే మనం పది మాటలు చెప్తే వాళ్ళ బుర్రలోకి ఎలాగో ఒక మాటే పెడుతుంది, ఆ ఒక్కటి చాలు.
హ్మ్. వెళ్తుంది. అవును. హ్మ్.
అది పదిసార్లు చెప్పడం వల్ల పది మాటలు వెళ్ళిపోయినాయిగా, అలాగన్నమాట.
అవును. కరెక్టే. హ్మ్.
అలా ప్రతి ఒక్క తల్లి కానీ తండ్రి కానీ ఆ పిల్లలతోటి గడుపుకుంటూ చక్కగా ఈ పిల్లల్ని మంచి మార్గంలో పెంచుకోగలిగితే భావి భారత తరానికి మంచి వాళ్ళని, గొప్ప వాళ్ళని ఈ దేశానికి అందించిన వాళ్ళు అవుతారు.
హ్మ్. హ్మ్. వావ్! నైస్ అమ్మా. నిజంగానే అసలు చాలా విషయాలు చెప్పారు. ఈ జనరేషన్‌లో పిల్లలు గాని, అప్పటి జనరేషన్‌లో పిల్లలు గాని, అలానే కుటుంబ వ్యవస్థల గురించి అండ్ ఇప్పుడు గురువుని ఎలా ఆహ్, గౌరవించాలి, ఆహ్, ఎలా గురువుకి ఒక కృతజ్ఞత ఎలా తెలపాలి అన్నది చాలామంది మర్చిపోయారు మీరన్నట్టు. సో, వాళ్ళందరికీ ఈ వీడియో అనేది ఖచ్చితంగా రీచ్ అవుతుంది. అందరూ కాకపోయినా అందులో ఒక్కరు మారినా కూడా ఆహ్, మంచిదే అనేసి.
అంతే.
హ్మ్.
ఇప్పుడు మనం చెప్పే మాటలన్నీ కూడా ఒక వంద మందికి చెప్తే వంద మంది ఆహ్, మనసుల్లోకి వెళ్తాయని కాదు.
హ్మ్. అవును.
వంద మందిలో ఒక్కళ్ళు తెలుసుకున్నా చాలమ్మా, చాలు.
చాలు. హ్మ్.
ఎందుకంటే ఆ ఆ ఒక్కళ్ళు ఇంకొక వంద మందికి చెప్తారు, వాళ్ళల్లో ఒక్కళ్ళు వస్తారు.
ఒకళ్ళుంటారు.
ఇందాక చెప్పినట్లు పది మాటలు చెప్తే ఒక మాట పిల్లల మనసుల్లోకి ఎడుతుందో, వంద మాటలు వంద మందికి మనం చెప్పడం వల్ల ఒక్క మనిషి మారతాడు. అప్పుడు పది మంది తయారవుతారుగా, ఆ ఒక్కళ్ళు మళ్ళీ ఇంకో వంద మందిలో అట్లాగనమాట.
అవును. యెస్. హ్మ్.
చెప్పుకుంటూ మనం పెడుతూ ఉండాలి. వాళ్ళు వినరు, మారరు వద్దు.
హ్మ్.
నీ విధానం ఏమిటో, నీ ధర్మం ఏమిటో, నీ ప్రయాణం నువ్వు చెయ్యి, విన్నారా?
హ్మ్.
వింటారు. వినకపోతే వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు.
వాళ్ళ కర్మ అంతే.
అంతే. కర్మ ఎవరిని వదలదు కదా!
వదలదు. యెస్.
అంతే. ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారు.
అనుభవిస్తారు.
అంతే.
ఓకే అమ్మా. ఇంత మంచి వీడియో మా కోసం చెప్పినందుకు thank you so much.
నమస్కారం అమ్మా.